అనేకమైన పర్యాయాలు ఎందుకు జరుగుతున్నాయి కారణం ఏంటో తెలుసా? చాలామంది అనుకునే ఉద్దేశం ఏంటంటే నేను ఓకే. చాలామంది పడిపోవడం గల కారణం ఏంటంటే నేను పర్ఫెక్ట్, ఇంకా నాకు తిరగలేదు. ఏంటి కారణం ఏంటంటే నేను వాక్యం చదువుతున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను, బాగానే పాటలు కూడా బాగానే పాడుతున్నాను, నేను ఓకే, నేను ఇంక దేవుడు రాకడ వస్తే ఇంక వెళ్ళిపోతా అన్నటువంటి ధీమా క్రైస్తవుల్లో ఎక్కువైపోయింది. అపొస్తలుడైన పౌలు ఏమన్నాడంటే, నేను దేని కొరకైతే పిలువబడ్డానో, నేను దేని కొరకైతే ఆ దమస్కు మార్గములో పట్టబడ్డానో, ఏ దర్శనాన్నైతే నేను పొందుకున్నానో, ఏ పిలుపునైతే నేను పొందుకున్నానో దాన్ని నేను సంపూర్ణ సిద్ధిగా దాన్ని చేసేసానని నేను ఎప్పుడు అనుకోను, నేను ఎప్పుడు కూడా అనుకోను. కారణం ఏంటి తెలుసా? కారణం ఏంటి తెలుసా? నేను ఎప్పుడు కూడా ఓకే అయిపోయింది, ఇంకా నేను సంపూర్ణంగా అయిపోయాను, ఇదివరకే నేను పొందేసుకున్నాను, ఇంకా నేను సువార్త ప్రకటించేశాను, నేను మారు మనసు పొందేశాను, నేను క్రీస్తులో అంకితం అయిపోయాను, నేను పరిపూర్ణంగా అయిపోయానని క్రైస్తవుడు ఎన్నడూ కూడా ఉత్సాహపడనే పడకూడదు. మనం ఎప్పుడు కూడా మనల్ని మనం పరిశీలించుకొని ఇంకేమైనా చేయగలనా అనే ఆశతో ఉండాలి తప్ప అయిపోయిందిలే ఇంకా దీనికన్నా ఎవరైనా చేస్తారు అనేటువంటి ఆశ ఉండనే ఉండకూడదు. ఒకసారి నేను మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఎంత మనము పత్యం చేయాలనే విషయాన్ని మేము మాట్లాడుకుంటూ ఉంటే ఒక బ్రదర్ నాతో అన్నాడు, బ్రదరు మన సేవకులం మనమే దేవుని రాజ్యానికి వెళ్ళలే వెళ్తామా వెళ్ళలేమా ఆలోచన మనకు ఉండకూడదు. అంటే ఉండకూడదన్న మాట వాస్తవం, విశ్వాసం అనేది ఉండాలన్న వాస్తవమే, కానీ కానీ దానికి తగినట్టుగా మన యొక్క మార్గము కూడా మన సరళము చేసుకునే వారిగా ఉండగలిగితే అది మంచిది. అపొస్తలుడైన పౌలు ఎంత పత్యం చేస్తున్నాడు తన ఆత్మీయ జీవితంలో అంటే, వివాహాల జోలికి వెళ్ళలేదు, కుటుంబాలు కట్టుకోలేదు, లేకపోతే ఒక బిల్డింగ్ కట్టుకొని దాన్ని స్థిరంగా ఉండిపోయి మీరందరూ ఇక్కడ రండి వాక్యం చెప్తానలేదు. సమస్తము కూడా వదులుకొని, సమస్తము కూడా కోల్పోయి, తన పేరును కోల్పోయి, తన ప్రఖ్యాతను కోల్పోయి, తన అధికారాన్ని కోల్పోయి, తన ధనాన్ని కోల్పోయి, సమస్తము కూడా కోల్పోయి తిమోతి పత్రికలో తిమోతితో ఒక మాట అంటాడు అపొస్తలుడైన పౌలు. అంటే తను ఎంతగా ఈ లోకమును విడిచిపెట్టాడనే విషయం మనం గమనించుకొని వస్తే తిమోతితో అంటాడు, తిమోతి నీవు, అప్పుడు అపొస్తలుడైన పౌలు ఎఫెసీలో ఉన్నాడు. ఎప్పుడు నేను ఎఫెసీలో ఉన్నాను గనక ఎఫెసీలో ఉన్నాను గనక నువ్వు వచ్చేటప్పుడు నేను అక్కడ వదిలిపెట్టి వచ్చినటువంటి ఒక అంగీని తీసుకురమ్మని చెప్తున్నాడు. అంటే ఎంత దీనస్థితికి అపొస్తలుడైన పౌలు వెళ్ళిపోయాడంటే ఒక్క జతతో జీవించేవాడిగా అయిపోయాడు, ఒక్క జతతో జీవించేవాడిగా అయిపోయాడు. చలికాలం వస్తుంది కనుక ఆ కోట్ని, లేకపోతే ఇంగ్లీష్లో కోట్ అని రాశారు, దాని అంగి అని తెలుగులో రాశారు, ఆ దాన్ని తీసుకురా, తద్వారా నీ చలి నుండి నేను నేను కాపాడుకుంటాను అన్నాడు. ఒకసారి కొరింథీలో కొరింథీ సంఘంతో చెప్తూ, మేము మేము అన్నిటికీ అన్నిటికీ కోరి ఆశలు కలిగిన వారమేమి కాదు, మేము వస్త్రహీనులుగా ఉన్నాం, మేము ఉపద్రవంలో ఉన్నాం, దెబ్బలు తిన్నాము, కన్నీరు కార్చాము, దుఃఖపడ్డాము, ఆకలి దప్పులు కలిగి ఎన్నో దినాలు ఉన్నాం. ఒకసారి పడవ పగిలిపోయి ఒక దినమంతా నీళ్ళలోనే నానుతూ కూడా జీవించాం. మా జీవితం ఎందుకు ఇది మేము ఎంచుకున్నామంటే కారణం ఒకటే, మేము పొందినటువంటి ఆ పిలుపుకు కలిగినటువంటి బహుమానాన్ని పొందుకోవడానికి ఆ గురి యొద్దకే మేము ప్రయాణం చేస్తున్నాం. కారణం ఏంటి తెలుసా? అక్కడ అపొస్తలుడైన పౌలు అంటున్న మాట ఏంటి చూడండి ఒకసారి. పద్నాలుగో వచనంలో సహ పని పని పదమూడు చదివితే, సహోదరులారా నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒక్కటి చేయుచున్నాను. ఇది చాలా చాలా ప్రాముఖ్యం. ప్రతి క్రైస్తవుడు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఈ యొక్క మాట ఏంటి అంటే, క్రైస్తవుడు ఒక్క పనే చేయాలి, ఒక్కటే చేయాలి. రెండు పెట్టుకున్నాడంటే అయిపోయినట్టే. క్రైస్తవత్వం పక్కన పెట్టినా పక్కన బయట చూడండి, ఒక వ్యాపారం ఉంది. ఏదైనా ఒక వ్యాపారం పెట్టినప్పుడు ఏదైనా ఒక వ్యాపారం పెడితే అది బాగా సాగుద్ది. దాని పక్కనే ఇంకో వ్యాపారం పెట్టి రెండు మెయింటైన్ చేద్దాం అనుకున్నాడు అనుకోండి, రెండు పడిపోతాయి, రెండింటి పడిపోతాయి. క్రైస్తవుడు ఎప్పుడైనా చేయాల్సిన పని ఏంటి తెలుసా? పొత్తు పెట్టుకోవాలి ఒకదాంతోనే. అపొస్తలుడైన పౌలు అంటున్నాడు, అయితే నేను ఇదివరకే పట్టుకున్నా ఉన్నానని తలంచుకొనను, నేను సాధించేశానని అనుకోనను, నేను ఇంత ఇంత జాగ్రత్తగా ఉంటూ, నా ఆత్మీయ జీవితంలో ఇంత జాగ్రత్తగా ఉంటూ, నా జీవితంలో ప్రతీది కూడా క్రీస్తుకు అంకితం చేస్తూ, నేను ఎక్కడ దేవుడు పంపిస్తే అక్కడికి వెళ్తున్నప్పుడు కూడా, నేను ఇంత చేసినప్పుడు కూడా నేను అంతా చేసేసాను, దేవుని చిత్తాన్ని నెరవేర్చేసాను నేను ఎప్పుడు కూడా అనుకోవట్లేదు. కారణం ఏంటి అంటే నేను ఒక్కటి మాత్రమే చేయుచున్నాను, వెన్నుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచున్నాను. దేవునికి స్తోత్రం. చాలామంది భక్తులు దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు, దేవుని చేత ఏర్పాటు చేసి ఎన్నుకోబడిన వారు పడిపోవడం గల కారణం ఏంటంటే వారు ఒక్కటి చేయకుండా రెండు పనులు చేయడం ప్రారంభించారు. బైబిల్ గ్రంథంలో పడిపోయిన వారిని మనం గమనించుకుంటూ వస్తే, పోయిన వారం మనం విన్నాం కదా, సౌలుకి దేవుడు అప్పగించింది ఒకే ఒక పని. సౌలుకి దేవుడు అప్పగించింది ఏంటి? ఒకే ఒక పని. ఏంటది? శత్రువులను జయించి ఇశ్రాయేలు కాపాడుకోవడం. కానీ ఇప్పుడు సౌలు ఏం చేస్తాడంటే ఒకదానితో ఇంకొక పని పెట్టుకున్నాడు. ఏంటిది? దావీదుని వేటాడటం. అర్థమైందా? క్రైస్తవులైన మనము మన ఆత్మీయ జీవితాల్లో ఎప్పుడు ఫలిస్తాం? ఈరోజు చూడండి, అంచె దినాల్లో మనం ఉన్నాం, అపాయకరమైన దినాల్లో ఉన్నాం, దుర్దినాల్లో ఉన్నాం. ఒక సేవకుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? మనం ఎంత ఎంత రాకడికి ఎంత దగ్గరగా ఉన్న మాట చెప్తూ చెప్తూ ఒక అంచు అంటూ ఏదైనా ఉంటే, అంచు ఉంటుంది కదా, ఆ అంచు ఏదైనా ఉంటే ఇంకా ఇంకా మనం ఆ అంచులోనే చివరిలో ఉన్నామంట. ఆ అంచు ఏదైనా ఉంటే అంచులోనే ఇంకా చివరిలో ఉన్నాం. కాలు జారితే పడిపోయిన స్థితిలో మనం ఉన్నాం కనుక దేవుని రాకడికి అతి సమీపంగా మనం ఉన్నాం.
సంఘమైన మనం, కుటుంబాలైన మనం, బిడ్డలమైన మనం ఈరోజు నేర్చుకోవాల్సిన అంశం ఏంటి తెలుసా? అపోస్తుడైన పౌలు చెప్తున్న మాట, నేను సమస్తమును పెంటగా ఎంచుకున్నాను, కానీ ఒక్కటి మాత్రమే నేను చేయుచున్నాను. ఏంటి ఆ ఒక్కటి మనం చేసేది? ఒకవేళ నీ జీవితంలో దేవుడు ఏదైనా వచ్చి చెప్పిన మాట, అమ్మా నీకేమైనా కావాలా అంటే ఆ ఒక్కటేంటి? అప్పుడు అపోస్తుడైన పౌలుకేంటి? వెనుకున్నవే మరచి ముందున్న వాటి కొరకే పరిగెత్తడం ఆయనకు ఉన్నటువంటి ఒకటే. చూడండి, ఇంకో భక్తుడు ఒక మాట అంటున్నాడు. అప్ప కీర్తన గ్రంథంలో కీర్తన గ్రంథంలో ఇరవై ఏడవ కీర్తన నాలుగో వచనంలో దావీదు చెప్తున్న మాట, యెహోవా యొద్ద నేను ఒక్క వరమును అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను. దావీదు చెప్తున్న మాట, ఈ ఈ ఈ వ్యక్తి చెప్తున్న మాట, ఎవరు ఈ వ్యక్తి అని అంటే అడిగే స్థితిలో లేడు ఈ వ్యక్తి. అర్థమవుతుందా? ఈ వ్యక్తి ఏ స్థితిలో ఉన్నాడంటే అడిగే స్థితిలో లేడు, ఇచ్చే స్థితిలోనే ఉన్నాడు. ఒకప్పుడు గొర్రెల కాపరిగా ఉన్నవాడే దేవుడు రాజుగా చేసిన ఈ వ్యక్తి ఏ స్థానంలో ఉన్నాడంటే, ఆ రోజుల్లో ఇశ్రాయేలు సామ్రాజ్యానికి అధికారిగా ఉండి రాజుగా ఉండి, ఆ రోజుల్లో ఇశ్రాయేలు దేశం అంటే దాన్ని చూపు కూడా చూడకుండా అంత బలము కలిగినటువంటి మొట్టమొదటి రాజు, సౌలు కంటే బలమైన రాజు దావీదు. తనకి తనకి ఏది కూడా కొదువు లేదు, ఏది కూడా కొదువు లేదు. మనం మనం వింటూ ఉంటాం కదా, ధనానికి కానీ సంపదకు కానీ లేకపోతే గొర్రెలు కానీ పిల్లలకు కానీ దేనికి కూడా ఆయనకి కొదువు లేనటువంటి ఒక మా ఒక రాజు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన అంటున్నాడు, యెహోవా యొద్ద నేను ఒక్క వరమును అడిగాను, దాన్ని నేను వెతుకుచున్నాను. మనం మనం కూడా క్రైస్తవులైన మనం కొన్నిసార్లు ఏం చేస్తామంటే పొరపాటు, దేవుని దగ్గర ఒకటి అడుగుతూ ఉంటాం, ఏదైనా ఒక ఆత్మీయమైన జీవితం, అయ్యా నీ రాకడలో నన్ను చేర్చుకోమని, లేకపోతే నీ రా నీ రాజ్యంలో నాకు స్థానం ఇవ్వమని, లేకపోతే నా కుటుంబాన్ని చేర్చుకోమని, నా బిడ్డలను కూడా చేర్చుకోమని. ఈ లోకము విడిచిపెట్టిన తర్వాత మనకున్నటువంటి ఏకైకైన గురి ఏంటి? ఆయన రాజ్యానికి చేరేటువంటి గురి. ఆయన మనం మనం కూడా దావీదులాగా అడగాలని ఆశపడతాం కానీ, మనం కూడా అడుగుతాం కానీ, రెండో పొరపాటు మనం చేసే పని ఏంటంటే అడుగుతాం కానీ దాన్ని వెదకము. అడుగుతాం కానీ వెదకము. ప్రభువైన యేసుక్రీస్తు ఏమన్నాడు? అడుగుడి ఇయ్యబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును. ఆయన దేని గురించి చెప్తున్నాడు ఆ మాట? ఆయన రాజ్యము కోసం, బీరువాళ్ళ కోసం కాదు. ఆయన చెప్పేది ఆయన రాజ్యం కోసం. మీరు అడగండి, నా రాజ్యంలో నీకు స్థానాన్ని ఇస్తాను. మీరు వెతకండి, నా రాజ్యం మీరు చూస్తారు. లేకపోతే మీరు తట్టండి, ఆ రాజ్యంలో ఉన్నటువంటి తలుపులు మీ కొరకు తెరవబడతాయి. ఇప్పుడు అపొస్తలుడైన పౌలు చెప్తున్న మాట, అనేకమైనవి ఈ లోకంలో ఉన్నను. చూడండి, మనిషికి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ప్రతి అనేకమైనవి ఉన్నాయి కదా. తినడం, త్రాగడం, పడుకోవడం, తిరగడం, సంపాదించడం, ఒకటి కాదు, ఒకటి కాదు. వీటన్నిటిలో ఏదైనా ప్రధానమైనది ఏదైనా ఉంటే అది దేవుని యొక్క దగ్గరికి ఆయనే గురిగా పెట్టుకుని ఆయన దగ్గరికి ప్రయాణం చేయడం.
ఆ ఒక్కటి మాత్రమే నేను వెతుకుచున్నాను అంటాడు అపొస్తలుడైన పౌలు. మన జీవితంలో ఏంటి ఆ ఒక్కటి మనం వెతికేది? లేకపోతే ఏంటి ఆ గురి మనకు కలిగింది? దావీదు అంటున్నాడు, యెహోవా యొద్ద ఒక్క వరమును అడిగాను, నేను దాన్ని వెతుకుచున్నాను. ఏంటి దావీదు యాక్చువల్గా అడుగుతున్నాడు అనే మన విషయాన్ని మనం చూస్తే ఇరవై ఏడో అధ్యాయం ఒకటో వచనం నుంచి మనం చదువుకుంటూ వస్తే ఒకసారి చదవండి, అక్కడ మనం తెలిసిపోతుందా. యెహోవా నాకు వెలుగును నాకు రక్షణనై ఉన్నాడు. ఏంటి దావీదు అడిగే మాట అంటే, దావీదు ఈ లోకంలో భోగభాగ్యాలను అడగటం లేదు. దావీదు ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కొరకు తాపత్రయపడట్లేదు. ఇక్కడ దావీదు అడిగేది ఏంటి తెలుసా? అయ్యా నీవే నాకు వెలుగు, నీవే నాకు రక్షణ అయి ఉన్నావు. దేవునికి స్తోత్రం. దావీదుకు తెలుసు, నేను రానున్న కాలాల్లో క్రీస్తు నా కొర నా కొరకు ఇంకా రాలేదు, ఆయన నా కోసం రక్తం కార్చలేదు, ఆయన ద్వారా నేను రక్ష నాకు రక్షణ ఆయన ఇంకా రాలేదు కనుక అయ్యా నీ కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా నాకు రక్షణ కలుగుజేయి, ఆ దాన్నే అదే నా కోరిక, ఆ దాన్నే నేను వెతుకుచున్నాను. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో యవనస్తులకి వెతికేది ఒకటి ఉంటుంది, యవనస్తులు కోరుకునేది ఒకటి ఉంటుంది. ఉద్యోగం కోసం వెతికే వాళ్ళు ఉంటారు, మంచి బిజినెస్ చేయాలని కొంతమంది ఉంటారు, లేకపోతే మంచి భార్య కొరకు ఎదిగే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఏదైనా సెటిల్ అవ్వాలి అనేటువంటి మైండ్ సెట్ ఈ యవన వయసులో ఉన్న వారికి ఉంటుంది. చిన్నపిల్లలకి బాగా చదువుకోవాలని ఉంటుంది, పెద్ద అయిన వారికి పిల్లల్ని బాగా పెంచాలని ఉంటుంది. ప్రతి వారికి కూడా ఒక కోరిక ఉంటుంది. కానీ క్రైస్తవులమైన మనకు ఉండాల్సిన ఏంటంటే అది దేవుని యొద్దకు చేరేటువంటి గురి, అన్నిటికంటే అది ప్రాముఖ్యమైంది. దేవునికి స్తోత్ర. సమస్తం ఈ లోకంలో మనం విడిచిపెట్టగల కారణం ఏంటంటే దాన్ని మనం కోల్ కోరుకోవడానికి, దాన్ని మనం పొందుకోవడానికి. దావీదు చెప్తున్న మాట, నేను ఏమంటున్నాడు ఆయన?